Double nine eight five.
Kaloji Narayana Rao గారి యొక్క జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణకు సంబంధించి విశేషమైన కృషి చేసిన రకరకాల రంగాలలో పనిచేసినటువంటి కాళోజీ నారాయణరావు తెలుగు భాషకు కూడా విశేషమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం మొదటి ముల్కీ ఉద్యమము పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి ఉద్యమంలోనూ అప్పుడు చాలా చిన్న వయసులో ఉన్నాడు కాళోజీ నారాయణరావు గారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ముల్కీ ఉద్యమంలోను, తర్వాత అరవై తొమ్మిది ఉద్యమంలో అరవై తొమ్మిది ఉద్యమ ఉద్యమంలో ఆయన ఆ సందర్భంలో విశేషమైన పాత్ర వహించిండు. పాత్రతో పాటుగా ఆయన ఆంధ్ర వాళ్ళ మీద సాహిత్యపరంగా కవిత్వపరంగా తీవ్రమైనటువంటి దాడి చేసిండు ఆయన. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాషే మెరుగైంది, తెలంగాణ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష నాసిరకమైంది, ఇందులో మొత్తం ఉర్దూ కలుస్తుంది, ఇది భాషే కాదు అని వాళ్ళు చెప్తే అప్పుడు కాళోజీ నారాయణరావు గారు తన నాగొడవ పుస్తకంలో ఆయన కవి తెలంగాణకు సంబంధించి రాసిన కవితలు చాలా కవితలు ఉంటాయి. ఆయన ఉర్దూలోంచి పదాలు తీసుకొని, మా దగ్గర ఉర్దూ సిల్సిలా అంటే ఇది ఉర్దూ నుంచి వచ్చింది, మీరు సీరియల్ అంటున్నారు, అది ఇంగ్లీష్ నుండి వచ్చింది. రోడ్డు అంటున్నాం మేము, రోడ్డు అని మనం అంటున్నాం, మనం సడక్ అంటున్నాం మనం, ఆ సడక్ ఉర్దూ భాష నుండి వచ్చింది. మరి రోడ్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్కి వచ్చింది. అంటే మీ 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 మీద ఇంగ్లీష్ వాళ్ళు మొదట్లో రావడం వల్ల ఇంగ్లీష్ వాళ్ళ ప్రభావం మీ ఇంగ్లీష్ భాష ప్రభావం ప్రభావం మీ మీద ఉన్నది, మా మీద ఉర్దూ భాష ప్రభావం ఉన్నది. కాబట్టి మీ భాష మంచి భాష అయినప్పుడు మా భాష మంచి భాష ఎట్లా కాదు అని చెప్పి ఆయన చాలా తీవ్రంగా, అంటే భాషలో ఉన్నటువంటి అనేక పదాలను వాడుతున్నటువంటి పదాలను తీసుకొని ఆయన అద్భుతమైనటువంటి కవిత్వం అని చెప్పి తెలంగాణ మీద జరుగుతున్న దాడిని ఎదుర్కొన్నాడు. ఆయన ఎదుర్కొన్నటువంటి గొప్ప వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. ఆయన జీవితం అంతా కనుక పంతొమ్మిది వందల నాగొడవలో ఆయన జీవితం అంతా కనుక చూసినట్లయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు చనిపోయే వరకు కూడా దాదాపు ఎనభై సంవత్సరాల పైన బతికిండు ఆయన. ఎయిట్ ఇయర్స్ చివరి దశలో నేను చూసిన ఎస్ఆర్ఆర్ కాలేజీకి తెలుగు భాషా ఉత్సవాలు ఏదో జరిగినప్పుడు ఒకసారి ఆయన దగ్గరికి ఫోటో కూడా నేను దిగిన. ఆయన మహానుభావుడు. అయితే ఆయన ఆ సభలో నేను కరీంనగర్లో జరిగిన ఎస్ఆర్ఆర్ కాలేజీలో తెలుగు భాషకు సంబంధించి గొప్ప కార్య పెద్ద కార్యక్రమం జరిగింది, ఐదారు వందల మందితోటి. ఆ ఐదారు ఐదారు వందల కార్యక్రమంలో ఇంకా తెలంగాణ రాలే మనకు, అప్పుడు తెలంగాణ ఉద్యమం నడుస్తున్నది. అప్పుడు ఆయన ఆ సభ నుంచి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టిండు. ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు ఎందుకు ఏడుస్తున్నాడు అని అంటే ఆయన ఏడుపు గల కారణం ఏంటంటే, మీరు ఎవ్వరు పనిచేస్తలేరు, తెలంగాణ ఎట్లా వస్తుంది, అన్యాయం ఎట్లా పోతుంది అనేటువంటి ఏడుస్తున్నాడు ఆయన. అక్కడి నుంచి కింద ఉన్నటువంటి వాళ్ళు చాలామంది పండితులు, కవులు, వాళ్ళు వీళ్ళు మేము ఉన్నాం సార్, మేము సార్, మీరు బాధపడద్దు అని చెప్పి కింద వాళ్ళ నుంచి సంజ్ఞలు చేసి చెప్పినమాట. అంటే ఏడుపు అనేటువంటిది ఒక బా ఒక చిన్న పిల్లలకు ఏ విధంగా బాధ కలుగుతూ అట్లాంటి ద్రవించే హృదయము, కన్నీళ్ళ హృదయం ఆయనది చివరి దాకా కూడా. వాస్తవానికి ఎవరు కూడా మొదట్లో బాధలు కలిగినప్పుడు ఏడుస్తారు, కానీ ఎనభై ఏళ్ళ దాకా ఏడవడం అంటే నాకు తెలిసి ఎనభై ఏళ్ళ వయసులో కన్నీళ్ళు ఎవరికి రావు.
డెబ్బై ఎనిమిది ఏళ్ళు బతికిండు.
డెబ్బై ఎనిమిది ఎనభై ఏళ్ళ కన్నీళ్ళు రావు అప్పుడు, ఎందుకంటే కన్నీళ్ళు ఆరిపోతాయి, బాడీలో తేమ ఆరిపోతాయి, కన్నీళ్ళు రావడం చాలా కష్టం డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత.
ఉమ్.
కానీ డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత కూడా కన్నీళ్ళతోటి ఏడ్చిండు అని అంటే ఆయన ఆయనకు ఆర్ద్రత ఎంత ఉన్నది అనేది మనం ఆయన మనం అర్థం చేసుకోవాలి. ఆయన జీవితం ఎట్లా ఉండేది అని అంటే, ఎవరి దగ్గరకన్నా ఉపన్యాసాలు ఇవ్వడానికి కార్యక్రమాలకి కార్యక్రమాలకు ఆంధ్ర దాకా పోయేటోడు ఆయన. ఆంధ్ర దాకా వెళ్తే ఒక్కొక్కరి ఇంట్లో రెండు నెలలు ఉండేదట ఆయన. వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసుకుంటూ, వాళ్ళ ఇంట్లోనే పండుకుంటూ, వాళ్ళ ఇంట్లో రెండేసి నెలలు ఇళ్ళలో ఉండేదట ఆయన.
ఉమ్.
మనం ఒకసారి ఊహించగలుగుతామా ఇదంతా ఎట్లా ఉంది ఇది? రెండేసి నెలలు రెండేసి నెలలు ఉన్న తర్వాత మళ్ళీ ఇంటికి వస్తే ఏ అర్ధరాత్రి ఇంటికి వచ్చేటోడట ఆయన రోడ్డు మీదకి, ఆయన ఇంటికి. ఆయన గిట్టింగా ఆయన ఇల్లు కాదు అది, వాళ్ళ అన్న ఇల్లు అది. వాళ్ళ అన్న ఇంట్లో వాళ్ళ భార్య, ఆయన, వాళ్ళ కొడుకు ఉండేటోళ్ళట వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే రాత్రి పోయిన తర్వాత లేపుడు ఎట్లా? కాబట్టి లేపడం ఇష్టం లేక ఆయన అరువు మీద వండుకున్నాడట ఆయన. బయటనే ఆ చిన్న గద్దె ఉంటే ఆ గద్దె మీద వండుకుంటాడట. తెల్లారు లేచి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత చూసిన తర్వాత లోపలికి పోయేటోడట ఆయన. అంటే ఆయన ఎంత అంటే ఇతరుల పట్ల ఎట్లాంటి ఎవరిని డిస్టర్బెన్స్ చేయకూడదు అనేటువంటి దృక్పథం ఎంత గొప్పగా దృక్పథం ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. రెండు నెలలు ఇంటిని వదిలిపెట్టడం అని అంటే మనం ఊహించే శక్యం కానిటువంటి విషయమైన. అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నాడు. ఆయన ఒక భాషా ఉద్యమంలో లేడు, ఆయన గాంధేయవాద ఉద్యమంలో ఉన్నాడు. మొదట్లో గ్రంథాలయ ఉద్యమంలో ఆయన గ్రంథాలయ ఉద్యమంలో అయితే నిజాం పోలీసు ఆయన అరెస్ట్ చేసారు. ఆయన దాదాపు ఆరు నెలల నుంచి వన్ ఇయర్ దాకా జైల్లో ఉన్నాడు కాళోజీ నారాయణరావు. నిజాం పోలీసులు అప్పుడు అరెస్ట్ చేసి చాలా సంవత్సరాలు చాలా రోజులు ఉన్నాడు ఆయన జైల్లో ఉన్నాడు అనమాట. అంటే ఆ వయసులోనే ఇప్పుడు ఇక్కడికి కేసీఆర్ వచ్చినప్పుడు, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు మొదటిసారి కేసీఆర్ అరెస్ట్ చేశారు కదా, కరీంనగర్ తీసుకొస్తున్నప్పుడు నిరాహార దీక్ష కోసం వస్తున్నప్పుడు అరెస్ట్ చేసినారు. అప్పుడు కేసీఆర్ని ఏమన్నాడంటే ఒక రెండు వేల మంది పోలీసులు కేసీఆర్ అరెస్ట్ చేయడం కోసం అక్కడ మోహరించారు అక్కడ.
ఉమ్.
అప్పుడు కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఇంత బక్కోని అరెస్ట్ చేయడానికి ఇన్ని వేల మంది పోలీసులు, ఇన్ని వందల మంది పోలీసులు అవసరమా అని కేసీఆర్ ఒక మాట అన్నాడు. కానీ ఈ మాట ఎవరన్నారు తెలిసిన, ఈ మాట ఫస్ట్ కాళోజీ నారాయణరావు అన్నాడు. కాళోజీ నారాయణరావును గ్రంథాలయ ఉద్యమంలో పనిచేస్తూ ఉంటే అరెస్టు చేయడానికి నిజాం పోలీసులు వచ్చారు ఒక రాత్రి, ఒక పొద్దున ఒక నాలుగు గంటల ప్రాంతంలో వచ్చారు ఒకప్పుడు. వస్తే ఆయన చాలా చిన్న వయసు అప్పుడు. ఆ నాలుగు గంటల ఉదయంలో వచ్చినప్పుడు దాదాపు చాలామంది పోలీసులు, నిజాం పోలీసులు వచ్చిండ్రట. అప్పుడు ఆయన ఇదంటే మన ప్రజాప్రభుత్వం, కానీ అప్పుడు ఏం ప్రభుత్వాలు, నిజాం ప్రభుత్వం అంటే రాజరిక ప్రభుత్వాలు అది. ఆ సమయంలో అన్న మాట ఆయన, ఒక్క పక్కకి కాళోజీని అరెస్ట్ చేయడానికి ఇంతమంది పోలీసులు అవసరమా అని చెప్పి ఆ రోజు ఆయన అన్నాడు. ఆయన నాగోడలో రాసుకున్నాడు, ఆయన ఆ పుస్తకంలో రాసుకున్నాడు అనమాట. అంటే ఇంత తెగువ కలిగినటువంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు. చివరి దాకా ఆయన ప్రజల కోసమే జీవించిండు. చివరికి ఇల్లు కూడా కట్టుకోలేదు ఆయన. ఆయన కొడుకు కూడా మొన్న తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు వాళ్ళకు.
అలాంటి నిఖార్సైనటువంటి జీవి. అందుకోసం అంటారన్నమాట, కా వేమన్న పలుకులో వెలితి లేదు, కాలన్న మాటలో కల్తీ లేదు అనేటువంటి నానుడి ఆయన ద్వారా వచ్చినంతటి గొప్ప మనిషి. అట్లా జీవించే వాళ్ళు ఉంటే అలాంటి నమూనా ఒక జీవితం మనుషులలో, సామాన్య మనుషులలో అలాంటి నమూ ఒక నమూనాను కనుక ప్రజల్లో ప్రొజెక్ట్ కనుక చేసినట్లయితే చాలా గొప్పగా సమాజం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఆస్తుల ఆస్తుల ఆస్తులను పెంపొందించుకోవడము, సంపాదించుకోవడము, ఒక భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసుకోవడం, అంతా దానిలో మొత్తం మనుషులంతా మునిగిపోయిండ్రు. కానీ ఏ భద్రత అక్కర్లేకుండా, ఏది అక్కర్లేకుండా కేవలం ప్రజల కోసమే తనకు ఒక బట్ట, ఒక ఒక షర్టు, ఒక ధోతి ఉంటే చాలు, ఇంతే, ఇక వేరే ఏం అవసరం, ఎక్కడ అన్నం పెడితే అక్కడ తినడం అనేటువంటిది. ఇంకొక సందర్భంలో కూడా మన పౌర హక్కుల సంఘంలో విశేషమైన పాత్ర వహించిండు. పౌర హక్కుల సంఘంలో కాళోజీ నారాయణరావు. ఒకసారి జీవన్ కుమారు మానవ హక్కుల మీద ఇప్పుడు జీవన్ కుమార్ ఉన్నాడు వరంగల్లో. జీవన్ కుమారు, కాళోజీ నారాయణరావు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మిత్రులు కలిసి ఏదో కార్యక్రమానికి ఏదో కార్యక్రమానికి వచ్చిరట.
బూరరాములు బూరరాములు.
వచ్చిన తర్వాత పొద్దున్నే ఉదయం లేచిరట వాళ్ళు. లేచి ఒక హోటల్ దగ్గరికి పోయిండ్రట. హోటల్ దగ్గరికి పోయిన తర్వాత పొద్దున్నే వీళ్ళు ఎక్కడ పండుకుని హోటల్ దగ్గరికి పోయిండ్రు. చిన్న ఛాయ్ హోటల్. ఛాయ్ హోటల్ తర్వాత ముఖం శుభ్రం చేస్తున్నాడట అక్కడ. ముఖం శుభ్రం, పళ్ళు తోముకున్నారట, నీళ్ళతో కడుక్కున్నారట అక్కడ. కడుక్కున్న తర్వాత ఈ జీవన్ కుమారు అనేట ఆయన ఏమన్నాడట అంటే పక్కకు పోయిండట. ఇక్కడ ఛాయ్ తాగుదామా సార్ అంటున్నాడట. అక్కడ ఛాయ్ తాగుదాం. అరే బాబు, మీకు ఏమైనా తెలివి ఉన్నదిరా, అక్కడ ముఖం కడుక్కొని అక్కడ ఉండి మొత్తం వాళ్ళ దగ్గర ఉండి మళ్ళీ ఇక పక్కన దగ్గర ఛాయ్ తాగుతావా
<laughs> ఆ!
బేవకు అన్నాడు. ఇదే మాట అలా రాసుకున్నాడు ఆయన.
హ్మ్.
ఇలా అంటే ఒక కమిట్మెంటు అంటే ఎక్కడైతే మనం న్యాయంగా జీవించాలనేటువంటి భావ అనేటువంటి విధంగా ఆయన మొత్తం జీవించిండు ఆయన గొప్పగా. అలాంటి గొప్ప జీవితం ఆయనది. జీవితాంతం మనం భూమి ఇంకా చాలా సంవత్సరాల పాటు తలుచుకోదగినటువంటి గొప్ప వ్యక్తి కాళోజీ నారాయణరావు. వారికి సందర్భంగా మనం అందరం పూర్తిగా నివాళులు అర్పిద్దాం.